చట్టానికి లోబడి అటవీ సంరక్షణ కోసం నిత్యం శ్రమిస్తున్న క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బందిపై దాడుల నివారణ కోసం ప్రభుత్వ చర్యలతో పాటు అన్ని వర్గాల సహకారం అవసరమని అటవీ అధికారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజా రమణారెడ్డి కోరారు. ఎవరికి వారు నెపాన్ని అటవీ అధికారులపై నెట్టడం తగదని అభిప్రాయపడ్డారు. పోడు సాగుతో సంబంధం లేదని, గొత్తికోయలు అడవులను పూర్తి స్థాయిలో ధ్వంసం చేస్తున్నారని వారిని బహిష్కరిస్తూ గ్రామ సభ తీర్మానం చేసిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చని ఆయన వ్యాఖ్యానించారు. స్వీయ రక్షణ కోసం అటవీ అధికారులకు ఆయుధాలు ఇవ్వడంతో పాటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్ల తరహాలో ఫారెస్ట్ స్టేషన్లు ఏర్పాటు చేయాలన్న విజ్ఞప్తిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందన్న ఆశాభావాన్ని రాజా రమణారెడ్డి వ్యక్తం చేశారు.
అడవుల పరిరక్షణలో భాగంగా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న అటవీ శాఖ అధికారులు, ఉద్యోగులు ఎప్పటికప్పుడు ఘర్షణాత్మక వాతావరణంలో పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటీవల భద్రాద్రి కొత్తగూడెంలో క్షేత్రాధికారి శ్రీనివాసరావు ఘటన చూసిన నేపథ్యంలో కొంత అటవీ అధికారులు కానీ క్షేత్రస్థాయి సిబ్బందిలో కానీ భయాందోళన నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో అటవీ అధికారుల సంఘం అధ్యక్షులు రమణారెడ్డి గారు రమణారెడ్డి గారు భద్రాద్రి కొత్తగూడెంలో జరిగిన శ్రీనివాసరావు ఘటన చూశాము, ఇదంతా చూశాము. వాస్తవానికి ఇది గతంలో కూడా చాలాసార్లు అటవీ అధికారులను కానీ సిబ్బందిని కానీ అడ్డుకున్న సందర్భాలు, ఘర్షణ పడిన సందర్భాలు, అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుందంటారు?
అంటే ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పోడు సమస్యకు ఏదో ఒకటి పుల్ స్టాప్ పెట్టాలి, పరిష్కారం చేయాలనే మంచి సదుద్దేశంతోనే వారు ఏం చేశారంటే, సరే దీన్ని సర్వే చేసి అవి గ్రామ సభలు ఏదైతే ఉంటుందో చేయండి అని చెప్పేసి చెప్పా చెప్పగానే ఇమీడియట్గా all department, sister concern tribal department, development department, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, మా పంచాయతీ ఇవన్నీ కలిసి చేస్తూ ఉన్నాయి సవ్యంగా. ఇప్పుడు మొన్నటి వరకు దాదాపుగా గ్రామ సర్వేలు జరిగినాయి, గ్రామ సభలు కూడా నిర్వహిస్తుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మొన్న రీసెంట్గా సేమ్ అది ఇక్కడ ఏదైతే చంద్రగొండలో ఆ రేంజ్ ఆఫీసర్ హత్య గావింపబడ్డాడు. ఎవరు అది చేసింది? ఎవరు మన ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, అది చేసింది గుత్తికోయలు. గుత్తికోయలు ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఛత్తీస్గఢ్ నుండి మైగ్రెంట్స్ అన్నట్టు వాళ్ళు. సో అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఏంటంటే అడవిని ఏంటంటే వాళ్ళు నరుకుతారు మిడిల్ ఆఫ్ the ఫారెస్ట్లో, నట్టనడి అడవి అన్నట్టు, హై ఫారెస్ట్ ఏరియా. దాన్ని క్లియర్ చేసి మొదలు ఒక రెండు మూడు ఫ్యామిలీస్ వస్తాయి, తర్వాత వాళ్ళ రిలేటివ్స్ని పిలుస్తారు. మళ్ళీ ఇట్లా ఇంతకుముందు రెండు మూడు ఫ్యామిలీస్ హట్స్ ఉన్నాయి, ఇప్పుడు అక్కడే నలభై ఎనిమిది అయినాయి చూడండి. సో అలాగా ప్రతిసారి పెరుగుతూనే ఉంటుంది అన్నట్టు. సో ఇలా అక్కడ ఉన్న ఎప్పుడైతే వాళ్ళు అక్కడ వచ్చారో మళ్ళీ ఆ ఏరియా అలాగా ఉండదు. అక్కడ ఏంటంటే చిన్న ఉడతల దగ్గర నుంచి మొదలు పెడితే అడవి ఉండే ఏ జంతువుల్ని కూడా ఉంచారు అడవిలో. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తుంటారు, గంజా సాగు చేస్తారు, తర్వాత ఇప్పసారా దాన్ని ఇప్పుడు మాకు అడవిలో పెద్ద పెద్ద ఇప్ప చెట్లు ఉంటాయి, దాన్ని కలెక్ట్ అంటే మహువా ట్రీస్ అన్నట్టు దాన్ని కలెక్ట్ చేసి అది కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే అది సేవించు సేవిస్తూ ఉంటారు రోజు అదే పని. తర్వాత ఇంకొకటి వాళ్ళ దగ్గర మరణాయుధాలు చాలా ఉంటాయండి, అంటే విల్లంబులు, తర్వాత ఇవి ఇప్పుడు యారోస్ ఏవైతే కోటకత్తులు ఇలాంటివన్నీ అంటే వీళ్ళు వాటితో పబ్లిక్ని కూడా భయపెడుతూ ఉంటారు.
అసలు ఈ గుత్తికోయలు మన రాష్ట్రానికి సంబంధించిన వారు కారు అంటారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు ఈ గుత్తికోయలు?
They are from Chhattisgarh యాక్చువల్గా. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు పనుల గురించి వస్తూ వెళ్ళిపోతూ వెళ్ళిపోయేవాళ్ళు ఇక్కడికి. యాక్చువల్గా వాళ్ళు ఇక్కడ స్టేషన్గా ఇక్కడే ఒక దగ్గర ఉండేవాళ్ళు కాదు. దీన్ని ఏంటంటే కొంతమంది ఇక్కడ మ్యాన్ పవర్ లేకనో అది లేకనో వాళ్ళని అది చేసుకుంటూ సరే రకరకాలుగా వాళ్ళని యూజ్ చేస్తూ ఉన్నారు. అది కూడా ఒకటి ఉంది. సో దాని మీద కూడా కొంచెం అది ఇన్వెస్టిగేషన్ చేసి చూడాలి. సో వీళ్ళ వల్ల మాత్రం అడవికి మాత్రం చేటు, దీన్ని అడవి దీన్ని పోడు అన్నారు. వాళ్ళు చేసిన దాన్ని అడవి దురాక్రమణ, యాక్చువల్గా అటవీ ఆక్రమణ అవుతుంది. అడవిలో ఉండే వాళ్ళని మేము అడవిలోనే ఉంచుదామా, బయటకు తీసుకొచ్చి వాళ్ళని మనం అప్లిఫ్ట్మెంట్ అంటే వాళ్ళ సోషియో ఎకనామిక్కి సంబంధించింది. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ ఇలాంటివి రిజర్వేషన్స్ ఉండవు కదా. ఇక్కడ తెలంగాణ మన ట్రైబల్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఎస్టీస్లోనే రారు. ఎన్లైటన్మెంట్ అంటే ఇప్పుడు వాళ్ళు చీకట్లో అడవిలో ఉండి మగ్గుతున్నారు కాబట్టి వాళ్ళని మనం ఇక్కడ అంటే మనలాగా మన నాగరికత నేర్పి మనం మంచిగా చేస్తే బాగుంటుంది అనేది ఉద్దేశం నాది.
గుత్తికోయలకు సంబంధించి మీరు ఏదో అంటున్నారు. ఇవాళ జరిగిన సంఘటన జరిగిన గ్రామంలో చూస్తే గుత్తికోయలందరినీ కూడా ఊరు నుంచి బహిష్కరిస్తూ వారందరినీ పంపించి కూడా ఆ గ్రామసభ తీర్మానం చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి పరిష్కారం ఎట్లుంటుంది?
ఇక్కడ చాలా మంచి అక్కడ గ్రామ పంచాయతీ ఎర్రబోడు ఏదైతే ఉందో పెందలపాడు అని గ్రామం అన్నట్టు, దానికి దానికి హ్యాబిటేషన్ ఇది. వాళ్ళు ఏది రీసెంట్గా రెండు వేల పదహారులోనే ఆక్రమించారు అడవిని. మొన్న రీసెంట్గా అండి రెండు వేల పదహారులో అడవిని ఆక్రమిస్తే మా ఏదైతే ఇప్పుడు మన చనిపోయిన రేంజ్ ఆఫీసర్ వాళ్ళు ఏంటంటే దాన్ని తీసుకొని రిట్రీవల్ చేసి ప్లాంటేషన్ చేయబడ్డది అన్నట్టు. సో ఇప్పుడు దాన్ని అలాగే సర్వే చేయడం కూడా జరిగింది, వాళ్ళనే పెట్టి ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ కూడా చేసినారు. చేస్తే పోయి చూస్తే రెండు వేల పదహారుది ఉంది, వాళ్ళకి తెలుసు, వాళ్ళతోనే ప్లాంట్ ఇవన్నీ చేయడం జరిగింది. ఈ రోజు ఏమైతే ఎవరైతే ఉన్నారో ఆ పెందలపాడు గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక తీర్మానం చేశారు. అంటే వీళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్ నుండి వస్తున్నారు, వీళ్ళు ఇక్కడ అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు కూడా గురి చేస్తున్నారు, ఇలా ఇక్కడ వచ్చిన ఆఫీసర్లను కూడా అది చేస్తున్నారు అని చెప్పేసి గ్రామ బహిష్కరణ చేస్తూ వాళ్ళని మళ్ళీ అక్కడే ఛత్తీస్గఢ్ వాళ్ళు వచ్చిన ప్లేసెస్ పంపించమని చెప్పి తీర్మానం చేశారు అన్నట్టు. చూడండి, అంటే వాళ్ళు గ్రామస్తులందరూ కలిసి మనం చేసిండ్రు అంటే దాన్ని చూడండి వాళ్ళ వల్ల ఎంత చేటు జరుగుతూనే కదా వాళ్ళు చేసేది. అందరూ పబ్లిక్ అందరూ అర్థం చేసుకోవాలి. తర్వాత గిరిజన సంఘాలు అవి అని అంటున్నాయి, దీన్ని కొంచెం చూడండి. మీరు ఒక అవసరం అనుకుంటే మీరు టీమ్గా వెళ్ళైనా లేకుంటే సంఘాలతోనైనా వెళ్ళైనా వాళ్ళు చేసే హ్యాబిటేషన్ చూడండి, చూసి దయచేసి మీరు మాట్లాడండి అని కోరుతున్నాను.
ఇది ఒక్క సంఘటనే కదా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ జిల్లాల్లోనూ అక్కడక్కడ ఘర్షణాత్మక వాతావరణాలు కానీ అటవీ అధికారులు సర్వేకి వెళ్ళినప్పుడు అడ్డుకోవడం, నిర్బంధించడం లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఏం చేయాలి? ఈ పరిణామాలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఏం చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఒకటే అండి, యాక్చువల్గా ఏంది మనకు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం ఉంది, దాని ఆ చట్టం ప్రకారంగా పొమ్మని ప్రభుత్వం చెప్తుంది. దాని ప్రకారంగానే మేమైనా పోతాం, ఎవరైనా పోతాం. చట్టాన్ని అతిక్రమించి అయితే ఎవరు చేయరు కదా. నిజంగానే వాళ్ళు ఉంటే వాళ్ళకి దాని కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది, దాన్ని ఎవరు కాదనరు. ఇక్కడ ఇష్యూ ఏమైంది అని అంటే ఇప్పుడున్న ల్యాండ్ బ్యాంక్ నైన్టీన్ ట్వంటీస్ నుండి ఉంది, ఇది ఎయిట్ నైన్టీన్ ఎయిటీస్లో ఉంది. నైన్టీన్ ఎయిటీస్లో ఉన్న లక్ష ఎకరాలు దాన్ని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ నైన్లో గవర్నమెంట్ అప్పుడు కూడా త్రీ ల్యాక్స్ ఎకర్ చేయడం. మరి ఇప్పుడు కూడా ఏంటంటే జనరల్గా అదేదైతే ఉన్నదో క్లెయిమ్స్ తీసుకోమని జెన్యున్ వాళ్ళకు అని అంటే అదే చేస్తున్నారు గవర్నమెంట్. ఏదైతే ఉత్తర్వుల ప్రకారంగా మా ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి చూడండి అంటేనే అదే పని చేస్తుంటే దురదృష్టవశాత్తు అది జరిగింది. ఇంకొకటి ల్యాండ్ బ్యాంక్ ఎక్కడ లేదు కాబట్టి పబ్లిక్ ఏంది అని అంటే ఇప్పుడు కొత్తగా దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కూడా నరుకుతున్నాడు. వేరే ఇక్కడ కాదు, నేను చూస్తున్నాను అటవీ ప్రాంతాన్ని ఈ రోజు కూడా, తర్వాత హత్య జరిగిన రోజు నైట్ కూడా చేయడం జరిగింది.
అటవీ ప్రాంతాన్ని.
సో ఇక్కడ ఏమవుతుందంటే ల్యాండ్ అనేది ఎక్కడ లేదు, ఉన్న ఇరవై మూడు పర్సెంట్ ఏదైతే మన అటవీ భూములు ఉన్నాయో దానిపైన పడి ఇదంతా చేస్తూ ఉన్నారు. దీంట్లో ఒక ట్రైబల్స్ లేరు, ఇంకా అందరూ ఉన్నారు, ఆల్ క్యాస్ట్ ఇంక్లూడింగ్ ఓసీస్ కూడా ఉన్నారు.
కానీ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న రేంజ్ అధికారులు కావచ్చు, బీట్ బీట్ ఆఫీసర్లు, ఇలా క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బంది మాత్రం కొంత ఒత్తిడిలో ఉన్నారు. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు మీరు చెప్పినటువంటి పరిస్థితులతో. దీంతో ఏం చేయాలంటారు మరి? వారి కోసం వారు సజావుగా వాళ్ళ విధులు నిర్వర్తించాలంటే ఏం చేయాలంటారు?
ఇక్కడ ఏమైతుందంటే ఇప్పుడు మా ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే ఇది అందరినీ శత్రుగా చూస్తున్నారు. అక్కడ మేము మాకున్న విధులు ఏంటి, అడవులను రక్షించాలని కాపాడాలని ఉంటుంది మాది, అదే విధులు మేము నిర్వర్తిస్తున్నాం. అక్కడికి వెళ్ళగానే ఏంటంటే ఇప్పుడు సర్వే చేయడం కానీ, తర్వాత ఇది చేయడం కానీ, ఏ ఏరియా ఎప్పుడు చూస్తున్నారు ఎప్పుడైందో అనేది చూస్తూ ఉంటే మిగతా కన్సర్న్ ఏదైతే sister departments other depart other అవన్నీ ఉన్నాయి ఏంటంటే వీళ్ళు వాళ్ళే మమ్మల్ని అది చేస్తూ ఉన్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు చే వాళ్ళు వాళ్ళ ఇలా చెప్తున్నారు. దాన్ని ఏం చేస్తున్నారు, దానికి పబ్లిక్ మీరు చేస్తున్నారు అని చెప్పేసి మమ్మల్ని శత్రుగా చూస్తున్నారు. అది రైవాలిటీ పెరగడానికి కారణమై ఎక్కువ మటుకు మా మీద ఇలా దాడులు జరగడానికి అది అవుతుంది. కానీ ఇక్కడ అలాంటిది ఏం లేదు. We are fighting and protecting for conserving and forest purpose తప్ప వేరే ఉద్దేశం లేదు. అడవులు బాగుంటేనే కదా మన మనుగడకు భావితరాలకు మనం మన మనుగడ కూడా బాగుంటుంది అని చెప్పి అది.
ఆయుధాలు ఇవ్వాలి, మాకు భద్రత కల్పించాలి, స్టేషన్లు ఏర్పాటు చేయాలని ప్రతిపాదన మీరు గతంలో కూడా చాలాసార్లు తీసుకొచ్చారు, ప్రభుత్వ పరిశీలనలో కూడా ఉంది. తాజాగా మరోమారు ఆ ప్రభుత్వం ఆ ప్రతిపాదన ప్రభుత్వం ముందు పెట్టారు. ఎలాంటి స్పందన వచ్చింది?
యాక్చువల్గా ఏంటంటే మాకు ఆయుధాలు అనేటివి ఇంతకుముందు కూడా ఉండేను ఉన్నాయి. ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఇంతకుముందు అన్ని అమ్యునేషన్ ఆయుధాలు ఎప్పుడు టెస్ట్ అది మనకు ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేయడానికి ఎవ్రీ ఇయర్ ఇవన్నీ మాకు ఉండేది ఎప్పుడు నైంటీస్లో. ఇవి ఏదైతే మనకు లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఏదైతే ఉందో అప్పుడు ఏంటంటే ప్రభుత్వ ఆస్తులు ఈ ఆయుధాలు లాక్కెళ్ళి వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళు అంటూ దానికి ఏంటంటే అప్పుడున్న ప్రభుత్వాలు డిపాజిట్ చేయండి, మీకు ఇప్పుడు ఏం అవసరం లేదు అంటే యాక్చువల్గా అవి కూడా మాకు వాళ్ళు సింగిల్గా ఉంటే తీసుకెళ్తాం తీసుకెళ్లే వాళ్ళు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఏమైతుందంటే మాకు ఇవి ఉంటే సెల్ఫ్ ప్రొటెక్షన్, ఒక ఆయుధంతో మనం అడవిని కాపాడలేము. దాని అడి ఏంది మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ గురించి అడుగుతున్నాం. ఎస్ అట్లీస్ట్ అది ఉన్నదనుకో ఇప్పుడు కొంచెం మనకు ధైర్యం ఉంటుంది అనే ఉద్దేశంతో ఇంతకుముందు ఉండే కాబట్టి ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని జస్ట్ ఆయుధాలు ఇస్తే కొంచెం సెల్ఫ్ ప్రొటెక్షన్ చేస్తూ మనం అడవుల్ని కాపాడి మన భావితరాలకు మరీ మరింత అడవుల్ని పెంపొందించడానికి కృషి చేస్తామని చెప్పి కోరుతున్నాం.
ఈ ఘటన తర్వాత చాలా వరకు పోడు సర్వేకు చాలా చోట్ల అధికారులు కానీ సిబ్బంది కానీ వెళ్ళడం లేదు. పోడు సర్వే కొన్ని చోట్ల నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం ముందు మీరు పెట్టిన విజ్ఞాపనలు ఏమన్నా?
అలాంటిది ఏం లేదండి. యాక్చువల్గా అది ఇన్సిడెంట్ అయింది, అగ్రెసివ్గా ఉన్నారు మా డిపార్ట్మెంట్ అది స్టాఫ్, అది ఆ వన్ టూ డేసే కానీ ఆల్రెడీ వెళ్తున్నారు. ఈ రోజు కూడా అటెండ్ అయ్యారు ఎస్డిఎల్సి మీటింగ్స్కి, అందరూ వెళ్తున్నారు. ఎక్కడ ఎవరు విధులు బహిష్కరించడం కానీ అలాంటి ఏం జరగలేదు, అలాంటివి జరగదు కూడా. మా విధులను మేము మా లెజిటిమేట్ డ్యూటీస్ మేము చేస్తున్నాము, ఆల్రెడీ అవుతున్నాయి, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. We are attending our duties everything.
ఉద్యోగ సంఘాలతో పీసీసీఎఫ్ చర్చలు కూడా జరిపారు. మీ ఏ సమస్యలను ప్రస్తావించారు? ప్రధానంగా ఏం కోరారు? ఎటువంటి రిలీఫ్ వచ్చింది?
ముఖ్యంగా ఒక మూడు నాలుగు ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఫా పోలీస్ స్టేషన్ లాగా ఫారెస్ట్ స్టేషన్స్ అని ఒకటి ఇంపార్టెంట్ వల్నరబుల్ అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో అలాంటి స్టేషన్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఏదైతే ఆర్మ్స్ అంటే వెపన్స్ ఇచ్చి అలాంటివి అని చెప్పేసి అదొకటి ప్రపోజల్ ఉంది. తర్వాత కొంతమంది ఎవరైతే వెపన్స్ అంటే షార్ట్ వెపన్స్ కొద్ది మందికి ఎవరైతే అలాంటివి అవి రేంజ్ ఆఫీసర్స్ అప్పుడు రేంజ్ ఆఫీసర్ డిఎఫ్ఓస్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి, తర్వాత వైర్లెస్ సెట్స్ ఇలాంటి కమ్యూనికేషన్ వ్యవస్థ కొన్ని ఇలాంటివన్నీ ప్రభుత్వానికి పంపిస్తున్నారు. రిపోర్ట్ దాన్ని చేసేసి వారు కూడా కృషి చేస్తూ ఉన్నారు.
Thank you Ramanareddy గారు. ఇది అటవీ అధికారులకు సంబంధించి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న అధికారులు, సిబ్బందికి సంబంధించిన ఒత్తిడి వాతావరణం, వాటి కోసం ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు.